ప్రేక్షకులకు M4TV News, M4tvnews.com వెబ్సైట్లో ఎప్పటికప్పుడు తాజా కబుర్లు అందిస్తుంది. M4TV News app download చేసుకొని వార్తలు వీక్షించండి. వార్తలు, ప్రకటనల కోసం 9666650260, 9014163335 cell నెంబర్ను సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం, అతి ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకనంటే సోమవారం శ్రావణ సోమవారం శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే ఈరోజు దూర్వా గణపతి వ్రతం కూడా చేస్తారు వినాయకుడికి. అలాగే నాగపంచమి చూడండి, శివుడు, కుమారస్వామి, వినాయకుడు ముగ్గురికి కూడా ప్రీతికరమైనటువంటి రోజు, అత్యంత ప్రాముఖ్యమైనటువంటి రోజు ఈ శ్రావణ సోమవారం. అందుకని ఈరోజు మనం మన మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరడం కోసం లక్ష్మీ గణపతి మంత్రాన్ని మనం 21 సార్లు పారాయణ చేయడం ద్వారా కానీ, లేదా చేయలేని వాళ్ళు ఒక్కసారి వినడం కానీ చేసిన, ఈరోజు చేసిన మన మనసులో ఉన్నటువంటి కోరిక తప్పక నెరవేరుతుంది. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మీకు మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని 21 సార్లు పఠించడం కానీ లేదా వినటం కానీ ఒక్కసారి చేయండి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః అని మీరు 21 సార్లు పఠించండి. లేదా ఒకసారి వినండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాతు. ఆ లక్ష్మీ గణపతి మన యొక్క మొర తప్పనిసరిగా ఆలకించి మన మనసులో ఉన్నటువంటి కోరికని ఆ ఈశ్వరుడు, వినాయకుడు, లక్ష్మీ గణపతి, కుమారస్వామి తీరుస్తారు. మనం శివపంచాక్షరి ఓం నమ శివాయ అంటాం. ఆ ఓం నమ శివాయ అన్నది అందరూ తెలిసినదే, మాకు తెలిసినదే కదండి అనుకుంటారు. కానీ గురుముఖత ఆ శివపంచాక్షరి మంత్రం, అది పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని. ఆ ఓం నమ శివాయ అన్నది గురుముఖత మీరు విని దానిని పారాయణ చేయడం ద్వారా, వినడం ద్వారా మీ కోరికను తీర్చుకోవచ్చు. అలాగే వినాయకుడికి ఈ మంత్రాన్ని తప్పనిసరిగా అందరూ పఠించి మీ మనసులో ఉన్నటువంటి కోరికని ఆ స్వామికి తెలియజేయండి. ఇంకోసారి చెప్తున్నాను, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఇలాగా ఆ గణపతి మంత్రాన్ని పఠించి వీలుంటే ఇంత పటికి బెల్లం ముక్క ఆ స్వామికి నివేదించి అది ప్రసాదంగా తీసుకోండి. దీనికి నియమాలంటూ ఏమీ లేవు. స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసి ఈ మంత్రాన్ని 21 సార్లు, మీకు వీలుంటే 41 రోజులు పఠించండి. లేదా కనీసం సోమవారం సోమవారం, బుధవారం సోమవారం కానీ బుధవారం కానీ ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. అలాగే రేపు నాగదేవత ప్రత్యేకమైనటువంటి పండగ. మనం కార్తీక మాసంలో నాగపంచమి ఎలా అయితే చేసుకుంటామో అలాగే శ్రావణ మాసంలో నాగదేవతకి రేపు ఈరోజు సోమవారం నాగపంచమి దినాన్ని చేసుకుంటారు. ఇది చేయడం వల్ల మనకి పుత్ర సంతానం కలుగుతుంది. తొందరగా పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే పెళ్ళిళ్ళు వివాహాలు అవుతాయి. తర్వాత సర్పదోషాలు కానీ నాగదోషాలు కానీ ఏమైనా ఉంటే పోతాయి. అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా ఒకసారి ధ్యానం చేసుకోండి. అలాగే వినాయకుడిని, అలాగే శివుడి యొక్క పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. ఈ మూడు కనుక రేపు మీరు సోమవారం నాడు ఈ శ్రావణ సోమవారం తప్పనిసరిగా పఠించి మీ మనసులో ఉన్నటువంటి కోరికలు తీర్చడానికి ఆ భగవంతుడికి విన్నవించుకుంటారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, రాపాక వెంకట ప్రభాకర్.